శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. అవధూత భరద్వాజ మహారాజ్ కీ జై. హరి ఓం. గురుదేవదత్తకు జై. పురుష సూక్త రహస్యము పూజ్య ఆచార్య ఎక్కిరాల భరద్వాజ. వేదాహమేతం పురుషం మహాంతం ఆదిత్యవర్ణం తమసః పరస్తాత్ తమేవం విద్వానమృత ఇహ భవతి నాన్యః పంథా విద్యతే యనాయ. తాత్పర్యం: సకల చరాచర జీవరాశుల సృష్టికిని వివిధ వస్తు బాహుళ్యమేర్పడుటకును కారణభూతుడై అన్నిటా తానే వ్యాపించి ఉన్న పురుషుడు చీకటి కవ్వల ఆదిత్యవర్ణమున బ్రహ్మజ్యోతిగా వెలుగొందువానిగా నేనెరుగుచున్నాను. వివరణము: సృష్టిలోని అన్ని రూపముల గూర్చి వివేచించి సాత్విక బుద్ధిగల వాడు అన్నిటా ఆ పరమపురుషుడే ఉన్నాడని తెలుపు నామములను వాటికి కల్పించి ఆ నామములను పఠించుచు పురుషునకు అభివందనము చేయుచు అజ్ఞానమును అజ్ఞానమును పెనుచీకటికి ఆవలి ఒడ్డుగా ఉన్న జ్ఞానమును సూర్యకాంతితో సమమగు తేజోరూపమును గల మహాత్ముడైన ఆ పురుషుని తెలుసుకొందునుగాక అని తెలుసుకొనినవాడు ఆత్మజ్ఞాని అగును. బహిర్ముఖమై ఉన్న ఇంద్రియ మనస్సులు అజ్ఞానాంధకారము. అవి అంతర్ముఖమైనప్పుడు తెలియు నేను అను ప్రజ్ఞానమే సర్వవ్యాపకుడైన పురుషు పురుషుడు. సత్వప్రధానమగు వివేకము సాత్విక బుద్ధి ఇట్టి సత్యదర్శనమునకు హేతువు. అది కలిగిన వాడు ధీరుడు. అట్టి బుద్ధియే రజస్తమో గుణ భూయిష్టమై అయినప్పుడు సృష్టిని రూపాత్మకముగా మాత్రమే దర్శించి నామములను కల్పించును. జ్ఞానాజ్ఞాన స్థితుల ఆధారమైన చైతన్యము మాత్రము తత్వతః ఆ పురుషుడే. సృష్టి ఆది అందు పూర్వకల్పమున జగత్తు రూపమున ప్రవర్తిల్లిన సంస్కారములు తిరిగి ప్రకటమగుట ఇప్పుడు జీవులకు జగత్ అట్లే గోచరించుటకు కారణము. ఇట్టి సృష్టి స్థితి లయములను ఆయా జీవుల రూపమున అనుభవించు పురుషుడే కర్త, భోక్త, జ్ఞాని, అజ్ఞాని కూడా. ప్రజాపతిశ్చరతి గర్భే అంతః అజాయమానో బహుధా విజాయతే తస్య ధీరాః పరిజానంతి యోనిం మరీచీనాం పదమిచ్చంతి వేదసః.
తాత్పర్యం: సృష్టికర్తయగు ప్రజాపతి అను పురుషుడు సృష్టి సంకల్పమునంది గర్భస్థుడై తిరుగును. పుట్టుకలేని వాడైనను ఆయన అనేక రూపముల బహువిధ జన్మములు పొందుచుండును. ఆయన జన్మ వైచిత్ర్యములను మూలతత్వమును ధీమంతులు మహనీయులు మాత్రమే తెలుసుకొనగలరు. ప్రజాపతులకు సృష్టికర్తలు తమకు మూలమగు జ్యోతి మార్గమును తెలుసుకొనగోరుచుందురు. వివరణం: సర్వత్రా నిండి ఉండి తన ఉనికి యొక్క స్ఫురణ కలిగి ఉన్న ఆది చైతన్యము వివిధ స్థాయిలందు కక్షలుగా ఏర్పడుట వలన ఈ జగత్ ఏర్పడినది. ఇట్లు సృష్టి అందలి సర్వజీవులకు వస్తుజాలములకు ఆధారమగు ఆది చైతన్యమే అట్టి రూపమున ప్రకటమగును. అనగా ఆది పురుషుని నుండి సకల సృష్టియు ఉద్భవించి మరలా ఆయన యందే లయము చెందుచున్నను ఇట్టి క్రియల వలన చలించని వాడై స్థిరముగా సాక్షీభూతుడై కూడా ఉన్నాడు. ఏ దేవేభ్య ఆతపతి యో దేవానాం పురోహితః పూర్వో యో దేవేభ్యో జాతః నమోరుచాయ బ్రాహ్మయే. తాత్పర్యము: ఎవడు దేవతల కన్నను మొదటివాడో, ఎవడు దేవతలకు హితము చేయు చేయుచు వారి కొరకు వెలుగొందుచుండునో అట్టి బ్రహ్మజ్యోతి విశ్వాత్మగు పురుషునకు నమస్కారములు. వివరణ: దేవతలనిన సృష్టి యజ్ఞమును నిర్వహించు ప్రజ్ఞామయ చైతన్య స్థాయిలు. దేవతల కొరకు వెలుగు అనగా అట్టి సృజనాత్మక శక్తి స్థాయిల రూపమున ఉన్న చైతన్యమునకు ఆధారమగు ప్రజ్ఞగా వెలుగొందుచుండునని భావము. ఈ సృష్టిజాలమంతయు జటిలమగు వివిధ కూర్పులతో కూడినది. ఈ సృష్టి తన క్రమమును తప్పి అసందర్భముగా మార్పులకు గురి కాకుండా క్రమమార్గమున ప్రకృతి పరిణామమును అనుసరించి నడుచుటకు ఆధారమైన శక్తినే దేవతలని చెప్పబడినది. అట్టి శక్తికి ప్రబోధము కలిగించువాడు ఆదిపురుషుడు. జీవుని శరీరమున ఇంద్రియ రూపమున ఉన్న దేవతలకు హితము చేయు బుద్ధిస్వరూపమునకు మూలమైన పురుషుడు పురోహితుడని చెప్పబడినది. అతడు ఇంద్రియములు, మనస్సు, బుద్ధి మొదలగు వాటి ద్వారా వెలుగు చైతన్య స్వరూపుడు. మన యందు అట్టి వెలుగును గుర్తించి ఆయనకు నమస్కారము చెప్పుటలో ఆ జ్యోతి యందు తన పరిమిత ప్రజ్ఞ లీనమై మోక్షపదము లభించును.
రుచం బ్రాహ్మం జనయంతః దేవా అగ్రే తదబ్రువన్ యస్వైవం బ్రాహ్మణో విద్వాన్ తస్య దేవా అసన్వసే. తాత్పర్యము: సృష్టి ఆదియందు దేవతలు బ్రహ్మ తేజస్సును ఉద్భవింపజేయుచు ఆ విశ్వమూర్తిని ఇట్లు స్తుతించిరి. ఎవరు నిన్ను ఈ విధముగా గుర్తించి తెలుసుకుందురో అట్టి వారికి దేవతలందరూ వశులై ఉందురు. వివరణ: జ్యోతిస్వరూపుడగు పురుషుని గూర్చి దేవతలెల్లరూ ఫలశ్రుతిని కీర్తించిరి. ఎవరు ఈ విధముగా ఆ పురుషుని అనుభవపూర్వకముగా గుర్తించెదరో అట్టి వారికి దేవతలు వశులగుదురు అనిన ఆ సత్యమును దర్శించిన వాడు సృష్టికర్తలగు దేవతల యొక్క సామర్థ్యమును పొందును. తానును ఆదిపురుషుడై సంకల్ప మాత్రమున సృష్టి చేయు శక్తిని పొందును. అనగా ఆదిపురుషుడే తానని గుర్తించును. అట్టి వానిని మన శాస్త్రములు గురువని తెలిపి అతడే త్రిమూర్త్యాత్మకుడు, సర్వదేవమయుడు అని కీర్తించినవి. అట్టి తత్వవేత్తను ఆశ్రయించే జ్ఞానము పొందుకు పొందనగునని ఛాందోగ్యోపనిషత్తు మరియు భగవద్గీత నాలుగవ అధ్యాయం ముప్పై రెండవ శ్లోకములో చెప్ప చెప్పుచున్నవి. అట్టివారు అవతార పురుషులు గనుక వారిని ఆరాధించుట సాంప్రదాయమైనది. ఇంకను అట్టి జ్ఞానమును పొందుటయే పరమ లక్ష్యమని ఈ మంత్రము తెలుపుచున్నది. హ్రీశ్చ తే లక్ష్మీశ్చ పత్న్యౌ అహోరాత్రౌ పార్శ్వే నక్షత్రాణి రూపం అశ్వినౌ వ్యాప్తం ఇష్టం మనిషాణ అముం మనిషాణ సర్వం మనీషాణ. తాత్పర్యము: నీకు శ్రీదేవియు భూదేవియు భార్యలు, రాత్రింబవళ్ళు నీకు ఇరుప్రక్కలు, నక్షత్రములే నీ యొక్క రూపము, అశ్వినులు నీ ముఖము. యజ్ఞము చేయబడిన దానిని హవిస్సును నా ఈ సర్వమును స్వీకరించి మన్నింపుము. వివరణ: సృష్టి అందలి శక్తి శ్రీదేవి నామరూపాత్మకముకు సకల సంపదయు లక్ష్మి పురుషుని వశమున ప్రవర్తిల్లుచుండును. అతని ఇరువురు పత్నులనిన ఉన్మేష నిమేషములు, రేయింబవళ్ళు, ఉచ్ఛ్వాస నిశ్వాసములు, జనన మరణములు, సృష్టి లయములు మున్నగునవి అతనిని ఆశ్రయించుకుని జరుగుట అని సూచించబడినది. ఈ జంటలు ఆదిపురుషుని రెండు పార్శ్వములు. ఆకాశమున వ్యాపించిన సూర్యాది గోళములు, నక్షత్ర మండలములు ఆయన రూపము. కాల పరంపరన నడుచు దివారాత్రములు, కారంభకములగు కారంభకులగు అశ్వినులు ఆయన ముఖము అనిన సర్వమును భక్షించునట్టి కాలము ఆయన ముఖమని అర్థము. అహోరాత్రములనిన జ్ఞానాజ్ఞానములని కూడా తలంచవచ్చును. ఆ ఎందుగల నా ఎందుగల ఇంద్రియ మనోబుద్ధి ప్రాణములన్నీయు నీవిగా గ్రహించి ఈ పవిత్ర యజ్ఞమున అవి ఉపయోగించి తద్వారా నాకు అంతర్యామిత్వము సిద్ధించునట్లు చేయమని దీని భావము. ఫలశ్రుతి. పురుష సూక్తాన్ని నిత్యము భావయుక్తంగా పఠించడం, దాని అర్థాన్ని మననం చేయడం వ్యక్తులకు సమాజానికి కూడా ఎంతో శ్రేయస్కరము. పురుషుడనబడే విశ్వ చైతన్య శక్తి తన సంకల్పాన్ని అనుసరించి అనేకమైనదని, దాని యొక్క వివిధ అంశాలు దేవతలు లేక ప్రకృతి శక్తులు సామరస్యంగా పనిచేయడం వలన ఈ సృష్టి ఇలా కొనసాగుతుందని ఈ మంత్రం చెబుతుంది. ఈ భావాన్ని వ్యక్తులు బాగా మననం చేసి అట్టి దృష్టితో తక్కిన సృష్టిని కూడా తక్కిన సృష్టిని గూర్చి దాని పట్ల తమ వైఖరిని సంస్కరించుకుంటారు. క్రమంగా తనలో ఏమున్నదో అదే అన్నింటిలోనూ ఉన్నదన్న సత్యం హృదయగతమైనప్పుడు కలిగే పర్యవసానమే ప్రేమ. పరమ ప్రేమ రూపమైన పరమ ప్రేమ రూపమే భక్తి. ఆత్మవత్ సర్వభూతాని అన్నట్లు సర్వజీవులపై అట్టి వ్యక్తికి ఆత్మీయత కలుగుతుంది. ఆ ప్రేమ జ్యోతిలో స్వార్థ అహంకారాది ఛాయలు అంతరిస్తాయి. అది ఆత్మజ్ఞాన రూపమైన పరమశాంతికి కారణమవుతుంది. సకల జీవులు అట్టి శాంతిని తృప్తిని కోరుతాయి, దానికై అన్వేషిస్తూ ఉంటాయి. ఇదే సర్వజీవుల జీవిత కథ. కానీ బాహ్య సృష్టిలో సర్వజీవులు ఆ తృప్తి కోసమై చేసే కృషి నిష్ఫలమవటం చూస్తాము. మానవులంతా ఎన్ని ఉన్నా తృప్తి లేక ఆ తృప్తి కోసమై కీర్తి, ధనము, అధికారము మొదలైన వాటి ద్వారా దాన్ని సాధింప యత్నించి ఆ ఫలితాన్ని పొందలేరు. ఎట్టి కొరత లేని స్థితి ఎవరికీ లభించడం లేదు. కానీ గాఢ నిద్రావస్థలో ప్రతి వ్యక్తి దానినే పొందుతున్నాడు. ఆ స్థితిలో నిరుపేద చక్రవర్తి కూడా ఒకే తృప్తిని అనుభవిస్తారు. ఈ తృప్తి వారికి ఎలా వస్తున్నది? తొట్టి నిండా స్వచ్ఛమైన నీరున్నాయనుకోండి. ఆ నీరు నిశ్చలంగా ఉన్నప్పుడు తొట్టి అడుగు స్పష్టంగా కనబడుతుంది. కానీ ఆ నీరే కలత చెందినప్పుడు అది కనిపించదు. మనమే ఆ తొట్టి, మనస్సే ఆ నీరు. తొట్టి అడుగే గాఢ నిద్రలో అనుభవమయ్యే శాంతి. నీరు కలత చెందుటయే మెలకువ, స్వప్నస్థితులలో కలిగే భావ సంఘర్షణ.
మామూలుగా మనకే అనుభూతి కలిగినా అది జ్ఞానేంద్రియముల ద్వారా లభించవలసిందే. గాఢ నిద్రలో అవి పని చెయ్యవు గనుక అప్పుడు అనుభవమయ్యే శాంతి, తృప్తి బయట నుండి మనకు సంక్రమించేది కాదు, మనలోనే ఉన్నదన్నమాట. మెలకువ స్వప్నావస్థలలోని భావ సంచలనం వలన అది మరుగున పడుతుంది. ఎట్టి కొరత లేని అట్టి శాంతిని మనలో ఉంచుకుని బయట జగత్తంతా వెతికితే ఎలా దొరుకుతుంది? మేకపిల్లను చంకన పెట్టుకుని ఊరంతా గాలిస్తే ఏమి ప్రయోజనం? మనము సృష్టిలోని మిగిలిన వస్తువులు, వ్యక్తులు తత్వతః భిన్నమని విశ్వసించటం వలన స్వార్థము, రాగద్వేషాలు బలపడతాయి. ఈ దృష్టి సంఘంలో అవినీతికి దారితీస్తుంది. అలా కాక పైన చెప్పినట్లు సృష్టిలోని వైవిధ్యం మన మనో ఇంద్రియ నిర్మాణాల పర్యవసానమేనని, తత్వతః అన్నీ ఒక్కటేనని ఎంత దృఢంగా తెలిస్తే అంత మేరకు పై చెప్పిన దోషాలు పలచబడతాయి. అట్టి వారి జీవితాలు స్వార్థపూరితాలు కాక అంత మేరకు నిస్వార్థమైనవిగా, సృజనాత్మకము, నిర్మాణాత్మకము అయినవిగా సంస్కరించబడతాయి. ప్రతి వ్యక్తి సమాజం అనే దేహంలో దాని శ్రేయస్సుకై సామరస్యంగా పనిచేసే జీవకణాలలాగా పనిచేస్తారు. అంత మేరకు వ్యక్తిగతంగా కూడా వారు శాంతిని, తృప్తిని పొందుతారు. నిస్వార్థమైన జీవితమే ఆనందదాయకమవుతుంది. పురుష సూక్తంలోని భావాన్ని హృదయంలో నిలుపుకోవటం వలన మరొక ప్రయోజనం కూడా ఉంది. పారమార్థిక సత్యం నామరూప క్రియా రహితమైనది మాత్రమేనన్న భ్రాంతి వీడుతుంది. సృజనాత్మకము, నిర్మాణాత్మకము అయిన సృష్టిక్రియను నిర్వహించేదిగా, అట్టి రూపంతో వెలిగేదిగా కూడా అది దర్శనమిస్తుంది. ఆ సత్యాన్ని పారమార్థికులు గుర్తించినప్పుడు వారి జీవితాలు నిష్క్రియత్వానికి బంధించబడవు. వ్యక్తులు తమ విధులను ఆ సృజనాత్మకమైన శక్తి యొక్క క్రియలుగా దర్శించి కర్తృత్వ, భోక్తృత్వ బంధాలలో తగులుకొనక కర్మబంధ విముక్తులై వెలియగలరు. కర్మ ఫలాపేక్షను మాత్రమే సన్యసించి తమ జీవితాలను నిష్కామ కర్మయోగంగా కొనసాగించగలుగుతారు. యోగ కర్మసు కౌశలం, సమత్వం యోగ ఉచ్యతే అన్న గీతావాక్యాలు వారి జీవితాలలో సార్థకమవుతాయి. ఆధ్యాత్మికానికి ఐహికానికి గల వైషమ్యం అంతరించి ఐహిక పరమార్థాలను ఏకైక మార్గంగా రూపొంది పరమార్థం ఐహికాన్ని నిర్దిష్టమనర్చగలుగుతుంది. నేటి విజ్ఞాన శాస్త్రం పురుష సూక్తంలోని భావాలను బలపరచడం ఎంతో ముదావహం. పురుష సూక్తార్థ దృష్టితో వాటిని అధ్యయనం చేస్తే నేటి విద్య నిరర్ధకముగాక పరమ శ్రేయోదాయకమవుతుంది. నేటి విజ్ఞాన శాస్త్ర సహాయంతో పురుష సూక్తాన్ని అర్థాన్ని అవగాహన చేసుకోవడం వలన విజ్ఞాన శాస్త్రం సార్థకమై పరమ శ్రేయస్సు ప్రసాదించగలుగుతుంది. పరమార్థాన్ని పొందడానికి నేటి విజ్ఞాన శాస్త్రాన్ని తోసిపుచ్చనక్కర్లేదు. నేటి విజ్ఞాన శాస్త్రాన్ని ఆర్జించి వినియోగించుకోవడానికి పరమార్థాన్ని మూఢ విశ్వాసంగా, అభూతి కల్పనగా త్రోసిపుచ్చనక్కర్లేదు. వేదాలు అర్థం కావడానికి నేటి విజ్ఞాన శాస్త్రాన్ని కాలదన్ననవసరం లేదు. నేటి విజ్ఞాన శాస్త్రాన్ని ఆర్జించడానికి వేదాలను కాలదన్ననక్కర్లేదు. సంపూర్ణ మనోవికాసాన్ని పొందిన ఆధునిక మానవుడుగా జీవించడానికి ప్రాచీన భారతీయ సంస్కృతిని నిరాకరించి కన్నతల్లిని విడనాడిన దౌర్భాగ్యం కా కానక్కర్లేదు. ప్రాచీన భారతీయ సంస్కృతి యొక్క వికాస రూపాలుగా జీవించడానికి అంతర్జాతీయ వైజ్ఞానిక ప్రగతికి కళ్ళు మూసుకోనవసరం లేదు. ఈ రెండింటినీ చేకూర్చుకోవడానికి పురుష సూక్తం గొప్ప సహకారి. సంఘానికి వ్యక్తికి ఒకేసారి శ్రేయస్సును చేకూర్చగల పరికరము పురుష సూక్తం వంటి వేద మంత్రాలకు భిన్నంగా వేరొకటి కనిపించదు. ఇది శృతి ఫలము, అదే ఫలశ్రుతి. తమసోమా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ. ఓం సహనావవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు. హరి ఓం తత్సద్బ్రహ్మార్పణమస్తు.